Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆమ్లెట్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కర్రీని పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేస్తారు, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసి దోరగా వేయించండి. రెండు కూడా దోరగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసి బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడు కూడా బాగా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి, కర్రీ అయినా గ్రేవీ అయినా కూడా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులోకి కట్ చేసిన టమాటోలు ఒక రెండు వేసుకోవాలండి, మీడియం సైజ్వి. టమాటో ముక్కల్ని ఇలా కలుపుకొని ఇందులోకి తగిన మసాలాలు వేసుకుందాము. ముందుగా పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. పసుపు ఒక అర టీ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, కారం వచ్చేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ మూడు కూడా ఈ టమాటో ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ టమాటో ముక్కల్ని కొంచెం మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా టమాటా బాగా మెత్తబడిందండి. ఇప్పుడైతే ఇందులోకి రెండు టీ గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. మనకి గ్రేవీ ఏ విధంగా కావాలనుకుంటామో అలా అన్నమాట. ఈ ఆమ్లెట్ కర్రీకి గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది, మరీ పులుసులో ఉంటే అంత బాగుండదు. సో ఇలా కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి మూత పెట్టేసి ఉడికించుకోండి. ఈలోపు మనం చిన్న ప్యాన్ మీద ఆమ్లెట్స్ వేసుకుందాము. సో అందువల్ల స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఒక టూ డ్రాప్స్. తర్వాత ఇందులోకి ఒక ఎగ్ని కొట్టి వేసుకోవాలి. దీని మీద కొంచెం ఉప్పు అలాగే మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. కర్రీలో మనం కారం వేసాం కాబట్టి ఇక్కడ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఆమ్లెట్ని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మీకు ఎన్ని ఆమ్లెట్స్ కావాలో, అంటే ఎన్ని కోడిగుడ్లు కావాలో అన్ని వేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ టమాటో అంతా కూడా బాగా ఉడికి గ్రేవీ అనేది చాలా వరకు దగ్గర పడిందండి. ఈ స్టేజ్లో ఇందులోకి కావాల్సిన హోమ్ మేడ్ గరం మసాలా ఒక అర టీ స్పూన్, అలాగే ఇంకొద్దిగా చాట్ మసాలా వేస్తానండి ఒక పావు టీ స్పూన్ వరకు. చాట్ మసాలా అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోండి కర్రీలో, చాలా బాగుంటుందండి. అలాగే మసాలా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టినటువంటి ఆమ్లెట్స్ని వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ఎగ్స్తో ఇలా ఆమ్లెట్స్ని చేసుకున్నాను. ఇన్నే కాదు, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు, లేదా ఆమ్లెట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసైనా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకుంటే ఒక్కొక్కరికి ఒక ఆమ్లెట్ లాగా చాలా బాగుంటుందండి. ఇలా ఆమ్లెట్ని వేసేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇంకొంచెం దగ్గర పడే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది.
ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. కర్రీ వచ్చేసి చపాతీ, పుల్కా, అలాగే జొన్న రొట్టెలు, వేడి వేడి అన్నం, రాగి సంగటి ఇలా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి అండి. కొత్తగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి అయితే ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.